అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో పడకల మీద నుంచి లేకడంతోనే ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. ఈరోజు మరి తొమ్మిదవ తారీఖు ప్రభు యొక్క పునరుద్ధానపు దినము, పునరుద్ధానపు రోజు, ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేవడంతోనే ఈ యొక్క పునరుద్ధానపు రోజు ప్రభు యొక్క కృపావార్తను విందాం రండి. మనకు ఇవ్వబడుతున్న పడకల మించి లేవడంతోనే మనకు ఇవ్వబడుతున్న కృపావార్తను చూసినట్లయితే మత్తయి సువార్త పదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం. మత్తయి సువార్త పదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం, ముప్పై ముప్పై ఒకటి వచనాలు కలిసి ఉండి నేను చదువుతున్నా. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి గనుక మీరు భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. ఇక్కడ ఈరోజు మనకి ఇవ్వబడిన వాక్యం ఏంటంటే, మీరు భయపడకుడి, మీరు భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. ఈ పునరుద్ధానపు రోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఫిబ్రవరి నెల మరి తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఏమనంటే ఈ యొక్క రోజు ప్రత్యేకంగా మాట్లాడుతున్నారు, మీరు భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు అని మాట్లాడుతున్నారు. అంటే మనం ఎలాంటి వారమంటే పిచ్చుకల కంటే కూడా మనం శ్రేష్టకరమైన వారమంట. అసలు పిచ్చుకలు ఎలాంటివి అంటే పిచ్చుకల కంటే మనం శ్రేష్టమైన వారమని ప్రభు అంటున్నాడు. పిచ్చుకలు ఎలాంటివి అని అంటే రండి, ఎందుకంటే వాటికంటే మనం శ్రేష్ఠులం అంటే వాటికంటే శ్రేష్టకరమైన దేశంలో మనం ఉండబోతున్నాం. పిచ్చుకలు ఎలాంటివి అని అంటే మొదటి మాటని ఇక్కడ మనం చూద్దాం. కీర్తన గ్రంథం ఎనభై నాలుగవ అధ్యాయం. కీర్తన గ్రంథము ఎనభై నాలుగవ అధ్యాయము మనం చూసినట్లయితే కీర్తన గ్రంథం ఎనభై నాలుగవ అధ్యాయం మూడవ వచనం. సైన్యములకు అధిపతి యెహోవా నా రాజా నా దేవా, నీ బలిపీఠం వద్దనే పిచ్చుకలకు నివాసము దొరికెను, పిల్లలు పెట్టుటకు వానకోయలకు గూటి స్థలము దొరికెను. ఎవరికి దొరుకుతుందండి? పిచ్చుకలకు నివాస స్థలము దొరికెను అని ఉంది. ప్రియులారా, ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే మొదటి మాటను మనం చూస్తున్నాం. అసలు పిచ్చుక ఎలాంటిది అంటే మీరు అనే భయపడకుడి, మీరు భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు అన్నారు. అసలు పిచ్చుక ఎలాంటిదంటే మొదటి మాట చిన్నది. పిచ్చుక అనేది ఎలాంటిదండి? చిన్నది, చాలా చిన్నది పిచ్చుక. పక్షులుండ వాటిల్లో కల్లా అంటే కొంత మేరకు చూస్తే ఉండ పక్షుల్లో ఒక కోణంలో చూసినట్టు కొద్ది చిన్నది. ఎలాంటిది? చిన్నది. కాబట్టి ఈ పిచ్చుక చిన్నదిగా ఉంది పిచ్చుక. ఈ పిచ్చుక కంటే మనం శ్రేష్టకరమైన వారు అంట. ఎలా శ్రేష్టకరమైన వారు అవుతామంటే బైబిల్లో ఉంది, మీరు అంటే మనం మీలో పరలోకంలో గొప్పవాడు అంటే ఎలా ఉండాలంటే కొన్ని విషయాలు ప్రభుని అడుగుతారు. ఈ చిన్నపిల్లల లాంటి మనస్తత్వం కలిగి చిన్నపిల్లల లాంటి వారు అయితేనే మీరు పరలోక రాజ్యంలో గొప్పవారు అన్నాడు. అంటే చిన్నది అన్నది ప్రాముఖ్యత. అయితే పిచ్చుక ఎలాంటిది? చాలా చిన్నది. పిచ్చుక ఎలాంటిదండి? చిన్నది. పిచ్చుక యొక్క జీవితంలో చిన్నదిగా ఉంటుంది కానీ అది ఎప్పుడు పెద్దది కావలేదు.
అది ఎప్పుడు కూడా పెద్దదిగా కాలేదు. దాని జీవితాంతం తపస్సు చేస్తా, తపస్సు అంటారు చూసారా, అంటే మన భాషలో ప్రార్థన. ఎంత ప్రార్థన చేసినా, ఎంతగా దేవుని కొరకు కనిపెట్టుకున్నా, అంటే క్షమించండి దేవుని కొరకు కాదు, ఎంతగా తన జీవితాన్ని సమర్పణ చేసుకున్నా పిచ్చుక అన్నట్టు కూడా చిన్నదే కానీ పెద్దది కాలేదు, ఎప్పుడు కూడా పెద్దది కాలేదు. కానీ విచిత్రం ఏంటంటే మీ మీరు భయపడకూడదు, మీరు పిచ్చుకల కంటే శ్రేష్టకరమైన వారు. ఎందుకు అంటున్నాడంటే పిచ్చుక చిన్నది, మనం కూడా చిన్నవారమే, కానీ ఈ భూమి మీద మనం చిన్నవారుగా ఉండటం ద్వారా పరలోకంలో గొప్పవారుగా దేవుడు చేస్తున్నాడు. అందుకే మీరు శ్రేష్ఠ శ్రేష్ఠులని ప్రభు మాట్లాడుతున్నాడు. మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులని ఎందుకు అంటున్నారు? పిచ్చుకలు లాంటి వారు మనం కూడా చిన్నవారం అయినప్పటికీ, భూమి మీద చిన్నవారికి జీవించినప్పటికీ పరలోకంలో ఎలా ఉన్నాము? గొప్పవారు. అందుకే మీలో ఎవడైతే అల్పుడుగా ఉంటాడో అల్పుడైన వాడు పరలోకంలో గొప్పవాడు, అంటే తగ్గించబడినవాడు. చిన్నవాడికి ఎవరైతే జీవిస్తాడో ఆ వ్యక్తి పరలోకంలో గొప్పవాడుగా ఉంటాడు అంటాడు. అందుకే ప్రభు అంటాడు, మీరు భయపడకూడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. ఎందుకు? ఎందుకంటే భూమి మీద ఎన్నో పిచ్చుకలు ఉన్నాయి, వాళ్ళందరికంటే మనం శ్రేష్ఠులు. పిచ్చుకలు అంటే మనుషులు ఎంతో మంది ఉన్నారు, వాళ్ళకంటే మనం శ్రేష్ఠులం. ఎందుకంటే మనం ఈ భూమి మీద చిన్నవారుగా ఉండొచ్చు, కానీ అంటే మనకేమీ లేక దరిద్రాన్ని అనిపించవచ్చు, దారిద్ర్యాన్ని అనిపిస్తూ ఉండొచ్చు, కానీ ఒకరోజు మనమే పరలోక రాజ్యంలో గొప్పవారుగా ఉండబోతున్నాం. అలా ప్రభు సిద్ధపరుస్తున్నాడు. అందుకే మీరు భయపడకూడదు అంటున్నాడు. రెండో మాట పిచ్చుకల గురించి చూసినట్టు పిచ్చుక ఎలాంటిది? కీర్తన గ్రంథం ఎనభై నాలుగో అధ్యాయం మూడో వచనం ప్రకారం నీ బలిపీఠం వద్దనే పిచ్చుకలకు, పిచ్చుక ఎలాంటిదంటే రెండోదిగా మనం చూస్తూ వస్తున్నాం, తన ఆహారాన్ని తాను సిద్ధపరచుకోలేదు. ఇవన్నీ పిచ్చుకల యొక్క జీవితాన్ని నేను సహజంగా అర్థం చేసుకుని మీకు చెప్పాల్సి వస్తుంది. పిచ్చుక ఎలాంటిదంటే ప్రియులారా, ఒకటి అది చిన్నది, రెండు పిచ్చుక ఎలాంటిదంటే తన ఆహారంను తాను సిద్ధపరచుకోలేదు. ఎందుకంటే తన ఆహారాన్ని తాను ఎలా సిద్ధపరచుకోలేదని నేను అంటున్నానంటే చూడండి, అది కొయ్యదు, అది విత్తదు, విత్తదు కొయ్యదు, అంటే అది వ్యవసాయం చేసే గుణలక్షణం దాంట్లో లేదు. పిచ్చుకలు ఎలాంటివి? అవి అవి విత్తుతీయా, విత్తినటువంటి వాటిని ఎత్తుకెళ్ళిపోతాయే కానీ అవి విత్తే గుణ లక్షణాలు లేవు. కోసినటువంటి పంటను ఎత్తుకెళ్తాయే కానీ అవి కోసే గుణ లక్షణం లేదు. అందుకే ప్రభు అంటున్నాడు, మీరు వాటికంటే శ్రేష్ఠులు, మీరు వాటికంటే శ్రేష్ఠులు. ఎందుకు? చూడండి, ఆకాశ పక్షులను చూడండి, అవి కొయ్యవు విత్తవు, అయినను వాటి వైభోగం చూడగా, లేదంటే ఇంకా చూడగా గడ్డిపోను చూడండి, వాటి వైభోగం చూడగా ఎంత చక్కగా ఉంది, వాటి ఆహారం దేవుడు పోషిస్తున్నా, వాటికంటే మీరు శ్రేష్ఠులు. ఎందుకు మీరు పిచ్చుకలు, మీరు భయపడకుండా, మీరు శ్రేష్ఠ మీరు పిచ్చుకల కంటే శ్రేష్ఠులుగా శ్రేష్ఠులని దేవుడు ఎందుకు అంటున్నాడంటే పిచ్చుక చిన్నది, మనం చిన్నవారు ఉన్నప్పటికీ పరలోక రాజ్యంలో మనం గొప్పవారుగా అవుతున్నాం. రెండు, మనం ఆహారము సిద్ధపరచుకోలేని స్థితిలో ఉన్నవారు, కానీ మనకి ఆత్మీయ ఆహారాన్ని దేవుడు ప్రభు యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనకు సిద్ధపరిచాడు. అందుకని మనం శ్రేష్ఠులు, భయపడొద్దు. మూడోదిగా చూడగా మూడోదిగా చూడగా అంటే పిచ్చుక ఎలాంటిదంటే చిన్నది, రెండు ఆహారం సిద్ధపరచుకోలేనిది. కానీ మనకైతే యేసు ప్రభు వారి ద్వారా మనం ఈ లోకంలో చిన్నవారు గుండా పరలోకంలో గొప్పవారు ఉంటున్నాం. యేసు ప్రభు ద్వారా మనకు ఆహారం సిద్ధపరచబడింది. ఇక మూడోదిగా చూడగా పిచ్చుక ఎలాంటిదంటే యశ కీర్తన గ్రంథం ఎనభై నాలుగో మూడో వచనంలోనే పిచ్చుక అన్న మాట ఉంది. పిచ్చుక ఎలాంటిదంటే నీ బలిపీఠం వద్దనే పిచ్చుకలకు, పిచ్చుక ఎలాంటిదంటే మూడోదిగా ఆకాశములో కొంత మేరకే ఎగిరేది.
ఆకాశంలో కొంతమేరకే ఎగిరేటటువంటిది పిచ్చుక. పిచ్చుక యొక్క విధానం చూడగా ఆకాశమునకు ఎక్కిపోయే అంత స్థితిలో పిచ్చుకకు లేదు, ఏ పక్షికి లేదులేండి, దేనికి కూడా లేదు, మనుషుడికి లేదు, పక్షికి లేదు. కాబట్టి పిచ్చుక ఎలాంటిదంటే కొంతమేరకే ఎగరగలుగుతుంది, కొంతమేరకు ఎగిరేటటువంటిది పిచ్చుక. అన్ని పక్షులు కూడా ప గ్రద్దలాగా ఈగల్లాగా ఆకాశంలోకి ఎక్కినంతగా ఎదగలేవు, అంతగా ఎగరలేవు. కానీ పిచ్చుక ఎలాంటిదంటే కొంతమేరకే ఎద ఎగరగలిగేది, కొంతమేరకు ఒక స్థాయి వరకే ఎగరగలిగిద్ది, దాని స్థాయి వరకే ఎగరగలిగేటటువంటిది పిచ్చుక. కానీ ప్రభు అన్నాడు, మీరు తన స్థాయి వరకు ఎగరగలిగే పిచ్చుక కంటే శ్రేష్ఠులు మీరు. తన స్థాయి కంటే ఎగరగలిగే పిచ్చుకల కంటే మీరు శ్రేష్ఠులు, మీరు చాలా గొప్పవారు, మీరు భయపడకండి. మీరే మనుషులు, మీరు ఎందుకు భయపడుతున్నారు? మీ తల వెంట్రుకలు ఒకటైన ఆజ్ఞ లేనిదే రాలినప్పుడు మీరు ఎందుకు భయపడుతున్నారు? కష్టాన్ని బట్ట, అనారోగ్యాన్ని బట్ట, దుఃఖాన్ని బట్ట, బలహీనతను బట్ట, వ్యాధిని బట్ట అసలు మీరు ఎందుకు భయపడాలి? ఎందుకు భయపడాలి? మీరు మను మీరు మనుషులు, మీరు నా స్వరూపంలో చేయబడిన వారు, మీరు పిచ్చుకల కంటే శ్రేష్ఠులు, ఎంతో గొప్ప శ్రేష్టకరమైన మీరు ఎందుకు భయపడతారు? భయపడకుడి అని ప్రభు అన్నాడు. వచ్చే అనారోగ్యం, కష్టాలు, బాధలు, శ్రమలు, కుటుంబ సమస్యలు, కుటుంబ ఆర్థిక బాధలు, కుటుంబంలో వస్తున్నటువంటి పరిస్థితులను బట్టి ఈ బ్రతుకు బ్రతుకు కంటే చనిపోవడం మంచిది, అనారోగ్యాన్ని బట్టి చనిపోవడం మంచిది, బలహీనతను బట్టి చనిపోవడం మంచిది అని అనుకుంటున్నావేమో, గమనించుకో ప్రియుడా సహోదరుడు సహోదరి. ఉదయకాల సమయంలో పడక మించలాడుందని ప్రభు యొక్క కృపావార్త ఉంటున్న నీ నా జీవితంలో గమనించాల్సింది ఏంటంటే, నీవు భయపడొద్దు, ఎందుకంటే నువ్వు శ్రేష్టకరమైన వాడివి. పిచ్చుకల కంటే శ్రేష్టకరమైన. పిచ్చుకలకే పిచ్చుకలు చిన్నవి, పిచ్చుకలు ఆహారం సిద్ధపరచుకోలేవు, పిచ్చుకలు ఆకాశంలో కొంత మటుకు ఎగరగలవు. వీటికంటే నువ్వు శ్రేష్టకరమైన వాడివి. వీటిని దేవుడు పోషిస్తున్నాడు. మరి వీటికంటే శ్రేష్టకరమైన నిన్ను దేవుడు ఇంకెందుకు పోషించడు? వీటికంటే శ్రేష్టకరమైన నీకు శ్రేష్టకరమైన దాన్ని ఎందుకు ఇవ్వడు? వీటికంటే నువ్వు శ్రేష్టకరమైన వాడు అంటున్నాడు దేవుడు. అంటే అంత శ్రేష్టకరమైన వాడిగా దేవుడిని సిద్ధపరచుకున్నప్పుడు అంత శ్రేష్టకరమైన జీవితాన్ని మనం కూడా కాపాడుకోవాలి. ఇది మూడు. నాలుగోదిగా చూడగా కీర్తన గ్రంథం ఎనభై నాలుగో అధ్యాయం మూడు వచనంలో నీ బలిపీఠం వద్దనే పిచ్చుకలకు, పిచ్చుక ఎలాంటిదంటే నాలుగోదిగా ఒంటరితనం కలిగింది. ఎలాంటిదండి పిచ్చుక? ఒంటరితనం అంటే ఒక మాటలో చెప్పాలంటే ఒంటరితనంతో జీవించేటటువంటిది పిచ్చుక. పాటలో కూడా ఉండేది, సహోదరులు ఎవరో పూర్వదినాల్లో రాసిన పాటలు ఉండేది, ఇంటి మీద ఉన్న ఒంటరి పిచ్చుకను నేను అంటే. పిచ్చుక ఎలాంటిదంటే ఒంటరితనం కలిగినటువంటిది. ఎలాంటిది? ఒంటరితనం. పిచ్చుక యొక్క జీవితంలో ఒంటరితనం ఉంది. ఆ ఒంటరితనం కలిగిన పిచ్చుక కంటే మీరు శ్రేష్ఠులు. ఎందుకంటే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం మరి మనం చూసినట్లయితే పద్దెనిమిదో వచనంలో ప్రభు అంటాడు, నేను మిమ్మల్ని అనాథలుగా విడవను. పదిహేడు పద్దెనిమిది వచనాలు అంటాడు, నేను మిమ్మల్ని అనాథలుగా విడవను. మనం ఎలాంటి వారం అంటే ఒంటరి వారం కాము. ఒకరిని తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరిస్తానని యెషయా గ్రంథం అరవై ఆరు పదమూడులో ప్రభు అన్నాడు.
యెషయా గ్రంథం నలభై మూడు అధ్యాయం పంతొమ్మిది వచ్చినట్టుకుంటా, స్త్రీ తన గర్భంలో పుట్టిన బిడ్డను మర్చిన వారైనా మర్చుదురు కానీ నేను నిన్ను మరవనన్నాడు. యెషయా గ్రంథం నలభై మూడు కాదు నలభై తొమ్మిది పది పదిహేనులో ప్రభు. అంటే ఎంత గొప్పవాడో చూడండి ప్రభు. కాబట్టి ప్రియులారా, మనం ఒంటరిం కాదు. పిచ్చుక చిన్నది, పిచ్చుక ఆహారం సిద్ధపరచుకోలేదు, పిచ్చుక ఆకాశంలో కొంతమేరకే ఎగరగలిగింది, పిచ్చుక ఆకాశంలో కొంతమేరకే ఎగరగలిగింది. పిచ్చుక ఎలాంటిదంటే ఒంటరితనం కలిగింది. ప్రభు అంటున్నాడు, నువ్వు ఒంటరిగా ఉండవా? పిచ్చుక కంటే నువ్వు శ్రేష్టకరమైన వాడి. పిచ్చుక్కే నేను తోడుగా ఉన్నప్పుడు నీకు తోడుగా ఉండలేనా? ఇంటి మీద ఒంటరిగా ఉన్న పిచ్చుక్కే నేను తోడుగా ఉన్నప్పుడు నీకు తోడుగా నేను ఉండలేనా? ఏ వేటగాడు తన వేటాడుకోకుండా, ఏ వేటగాడి బాణం తనకు తగలుకోకుండా, ఏ వేటగాడు తను చిక్కించుకోకుండా, ఏ వలలో తను చిక్కుకోకుండా, నేను పిచ్చుకొని ఒంటరిగా ఉండ పిచ్చుకొని నేను కాపాడినప్పుడు నిన్నెందుకు నేను కాపాడను? పిచ్చుకంటే నువ్వు శ్రేష్టకరమైన వాడు, ఎందుకు భయపడుతున్నావు? ధైర్యంగా ఉండమని ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రభు మాటని మేము ధైర్యంగా ఉందాం. ఇది నాలుగు. ఐదో విషయాన్ని చూద్దానండి. కీర్తన గ్రంథం ఎనభై నాలుగో అధ్యాయం మూడో వచనంలోనే నీ బలిపీఠం ఉన్నదనే పిచ్చుకలకు, పిచ్చుక ఎలాంటిదంటే ఐదో మాటను మనం చూస్తున్నాం, తనకంటూ ఒక గూడు ఇల్లు స్థిరముగా లేనటువంటిది. పిచ్చుక ఎలాంటిదండి? తనకంటూ ఒక గూడు అంటే ఒక ఇల్లు స్థిరముగా లేనటువంటిది. పిచ్చుక ఏదన్నా ఒక చిన్న గూడు లాంటిది కట్టుకుంది అనుకోండి, పిచ్చుకలు పిచ్చుకలు ఇల్లు ఎలా ఉంటాయో తెలుసా? అందుకంటాడు, పనోడు పందిరేస్తే పనోడు పందిరేస్తే పిచ్చుకలు వచ్చి పడేసినాయి అంట. సామెతలు కూడా ఉంటాయి, పనోడు పందిరేస్తే పిచ్చుకలు వచ్చి పడేయంట. పనోడు మంచిగా పనిచేసి పందిరేసాడు అంటే ఒక ఇల్లుగా, ఒక పందిరంటే తాటేకులతోనో ఆకులతోనో కట్టాడు ఇల్లు. పిచ్చుకొచ్చి ఊరిలో వాలిందంట, వాలటంతో పడిపోయింది. అటువంటిది మన జీవితాలు. అయితే ప్రియులరా, పిచ్చుకకి గూడు చూసారా? అది చక్కగా ఇట్లా కిందకి ఏలాడ తీసుకుంటూ ఒక కర్ర నుండి ఏలాడ తీసుకుని దాంట్లో ఒక హోల్లా పెట్టుకుని ఆ హోల్లో నివసించింది. దాంట్లో కూడా కాకులు చొరబడతాయి, రాబందులు వస్తాయి, గ్రద్దలు వస్తాయి, దాని గుడ్డులు దాని పిల్లలు తినేటానికి వస్తాయి, చివరికి దాని గూడును కూడా పడేస్తాయి. స్థిరం ఉండదు ఇక. కానీ మనకి దేవుడు పరలోకంలో స్థిరత్వం కలిగినటువంటి స్థలాన్ని ఇస్తున్నాడు. పిచ్చుక ఎలాంటిదంటే తనకంటూ ఒక గూడు ఇల్లు స్థిరముగా లేనిది. కానీ మనకైతే ఒక గూడు ఇల్లు ఉంది. యేసు ప్రభువారు అంటాడు యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం రెండో వచనంలో, నేను వెళ్ళి మీకు స్థలం సిద్ధపరుస్తానంటాడు. నా తండ్రి అంటే అనేక నివాస స్థలములు కలవు, లేని యెడల మీతో చెప్తాను, నేను వెళ్ళి మీకు స్థలం సిద్ధపరుస్తాను అంటున్నాడు. కాబట్టి మనం పిచ్చుకల కంటే శ్రేష్టమైన వారు అని ప్రభు ఎందుకు అంటున్నాడంటే, పిచ్చుక పిచ్చుక ఈ లోకంలో గూడు అంటే ఇల్లు స్థిరమైనదిగా లేదు. ఓసారి పెట్టుకుంటే దాన్ని పీక్కుని మరో చోటకి వెళ్ళాల్సిందే. కానీ మనకి పరలోకంలో స్థిరమైన గృహాన్ని ప్రభు ఇస్తున్నాడు. అందుకంటాడు, మీరు పిచ్చుకల కంటే శ్రేష్ఠులు, మీరు పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. ప్రియులారా, ఈరోజు ప్రభు యొక్క పునరుద్ధాన దినంలో దేవుని మందిరానికి వెళ్ళబోతున్న మనం, ఈ ఉదయకాల సమయం పడకలు మించి లేకడంతోనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మనం, ఈ ఉదయకాలం ప్రభు మందిరానికి వెళ్ళేటప్పుడు మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ప్రభు మందిరానికి ఏ కష్టాలు, ఏ బాధలు, ఏ దుఃఖాన్ని బట్టి, ఏ శ్రమను బట్టి, ఏ బాధను బట్టి, ఏ అనారోగ్యాన్ని బట్టి, ఏ వేదన బట్టి నువ్వు మందిరానికి వెళ్తున్నా, ఎల్లకు మునిపే నువ్వు గుర్తించుకు. ఈ రోజు నీతో మాట్లాడుతుంది దేవుని వాక్యం. పడకల మించి లేవటంతోనే ప్రభు యొక్క కృపావార్త ఈ పునరుద్ధానపు రోజులో నీతో మాట్లాడుతుంది. పునరుద్ధానపు రోజు ద్వారా ఏమని తెలుసా? మీరు భయపడకుడి, అనేకమైన పిచ్చుకల కంటే మీరు శ్రేష్ఠులు. మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. ఎందుకు తెలుసా? పిచ్చుక చిన్నది, మీరు చిన్నవారు ఉన్నప్పటికీ పరలోకంలో గొప్పవారు. ఇంకా పిచ్చుక ఆహారం సిద్ధపరచుకోలేదు, కానీ మీకు ఆహారం నేను నా శరీరమే మీకు ఆహారం ఇచ్చాను అంటున్నాడు. ఆయన శరీరమే మనకు ఆహారం గేయబడింది. ఇంకా ఆ ఆకాశంలో కొంతమేరకు ఎక్కగలదు, కానీ మనం ఆ యొక్క ఆకాశం మహాకాశం దాటి వెళ్ళబోతున్నాం. ఇంకా మనం చూడగా ఒంటరితనంగా లేను, పిచ్చుక ఒంటరితనంగా ఉంది, మనం ఒంటరితనంగా లేము, మనల్ని అనాథలుగా ప్రభు విడల. ఇంకా చూడగా మా పిచ్చుకంటూ ఒక గూడు, ఒక స్థిరమైన ఇల్లు లేదు, కానీ మనకి పరలోకంలో ఒక స్థిరమైనటువంటి గూడు ఇల్లు ఉంది. కాబట్టి అందుకంటున్నాడు, మీరు భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. కాబట్టి ప్రియులారా, పిచ్చుకైన స్థానం లేదు. పిచ్చుక ఈ లోకంలో చిన్నదిగా ఉంటుంది, ఆహారం లేదు, ఆకాశంలో కొంతమేరకు ఎదుగు ఎగురుతుంది, ఒంటరితనం కలిగింది, సరైన ఇల్లు లేదు. కానీ మనమైతే పరలోక రాజ్యంలో గొప్పవారుగా ఉంటున్నాం. ప్రభు యొక్క శరీరం మనకి ఇవ్వబడుతుంది. ఇంకా మనం మనం ఆకాశం మహాకాశం దాటి, క్షమించండి, ఆకాశంలో మహాకాశం కాదు కానీ ఆకాశం దాటి వెళ్తున్న దేవుని దగ్గరికి. ఇంకా మనం ఒంటరి వారం కాదు, మనతో ప్రభు అంటున్నాడు. ఇంకా మనకంటూ ఒక ఇల్లు ప్రభు ఇచ్చి ఇస్తున్నాడు పరలోక రాజ్యంలో. ఎందుకు అంటున్నాడు కదా, మీరు అనేకమైన పిచ్చుల కంటే శ్రేష్టకరమైన వారు. చిన్న అనారోగ్యాన్ని బట్టి, కష్టాన్ని బట్టి, బాధను బట్టి, వచ్చే కుటుంబ సమస్యలను బట్టి, కుటుంబ ఆర్థిక బాధలను బట్టి ఎందుకు భయపడతావు? నువ్వు భయపడవాక, నువ్వు పిచ్చుకల కంటే శ్రేష్టకరమైన వాడు అని ఈ ఐదు అంతల అనుభవంలో నువ్వెంతో గొప్ప శ్రేష్టకరమైన వాడివి. కాబట్టి నువ్వు ప్రతి విషయంలో భయపడవాకని ప్రభు అంటున్నాడు. ఏ విషయంలో కూడా మనం భయపడకోకుండా ప్రభు కొరకే ధైర్యంగా ఉన్నట్లు ప్రభు మనకి సహాయం చేయను గాక. ఈ పునరుద్ధాన దినంలో ప్రభు మందిరానికి వెళ్తున్న మన జీవితాలకి మనందరూ కూడా, ఎవరో కూడా దయచేసి ఈ పునరుద్ధాన రోజు దేవుని మందిరానికి వెళ్ళకోకుండా, ఇంటికాడ కాలక్షేపం గడపకోకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ పునరుద్ధాన రోజు దేవుని మందిరానికి వచ్చి దేవుని ఆశీర్వాదాలు పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ఏ కష్టాన్ని బట్టి, ఏ బాధను బట్టి నువ్వు భయపడి ఇంటికాడ ఉండొద్దు. ఏదైనా దేవుని మందిరానికి వెళ్ళు, దేవుని సన్నిధిలోకి నువ్వు ఏ ప్రాంతంలో ఉండవు, ఎక్కడ ఉంటున్నావు అక్కడ దేవుని మందిరానికి వెళ్ళు. నీ భయాన్ని దేవుడు తీసేస్తాడు ఈరోజు. అట్లు ప్రభు తీసివేసి నీలో ఉన్న భయాన్ని తీసివేసి నువ్వు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్టకరమైన వారు అని నీకు తెలియపరిచి ఆ శ్రేష్టకరమైన ధన్యతలు ప్రభు నీకు ఇచ్చినట్టు ప్రభు సాయం చేయను గాక. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన దేవా, మీకు స్తోత్రములు. మీరు ఇచ్చిన కృపకై వందనాలు. మీ ప్రేమను బట్టి స్తోత్రాలు. విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింప చేయండి ప్రభా. మేము అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్టకరమైన వారమని, మీరు భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్టకరమైన వారు అని మత్తయి సువార్తలో మీరు సెలవిస్తూ వచ్చారు. పదవ అధ్యాయంలో మీరు చూడగా ప్రభా ముప్పై ఒకటో వచనం. కాబట్టి మేము అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్టకరమైన వారు, మా మేము శ్రేష్టకరమైన వారమని, మేము చిన్నవారం కాదని, మాకు ఆహారం ఉందని, దేవా మేము పరలోకంలో గొప్పవారమని, దేవా మేము ఒంటరివారం కాదని, మాకంటూ ప్రభు ఒకరోజు ఆకాశంలో దాటి మేము మీ దగ్గరకు వస్తున్నామని, మాకంటూ ఇల్లు ఉందని మేము గుర్తెరిగి ప్రతి విషయంలో చిన్నదానికి పెద్దానికి బలహీనతలు అనారోగ్యాన్ని బట్టి భయపడి ప్రభా మేము నష్టపోకుండా మా జీవితాన్ని మేము శ్రేష్టకరమైన వారు గుర్తెరిగి ముందరికెళ్తాం సాయం చేయమని ప్రభా యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ కూడా ప్రభా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీ అందరికి శుభాభివందనములు. Praise the Lord.